దేవుడికి మహిమ కలుగును గాక. అందరికీ ప్లేజ్ లార్డ్. అందరూ బాగున్నారమ్మా? అందరూ సంతోషమేనా? ప్రభువు నందు అందరూ సంతోషంగా ఆనందంగా జీవించాలి. యేసయ్య మనందరికీ సంతోషమైన ఆనందమైన యేసయ్య. ఓ పాట పాడి దేవుణ్ణి మహిమపరుచుకుందాం. ఆమేన్. విడిపించుకో కాలే కట్టులలో, తప్పించుకో ఆరని అగ్నిలో, విడిపించుకో కాలే కట్టుల్లో, తప్పించుకో ఆరని మంటలలో. శాంతి లేదయ్యా నా బతుకుకు, చేసిన పాపాలు తప్పులు ఒప్పుకో. శాంతి లేదయ్యా నా బతుకుకు, చేసిన పాపాలు తప్పులు ఒప్పుకో. మాయలేని దేవుడయ్యా ఏ చెయ్యా, మోసములేని దేవుడయ్యా ప్రభువయ్యా. మాయలేని దేవుడయ్యా ఏ చెయ్యా, మోసములేని ప్రభుడయ్యా ప్రభువయ్యా. విడిపించుకో కాలే కట్టుల్లో, తప్పించుకో ఆరని అగ్నిలో. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో కాలే కట్లు లాంటి ఈ లోకం, ఈ లోకంలో మనం తప్పించుకుంటే దేవుడికి మహిమ కలుగును గాక. ఈ కాలే కట్లు మనం తప్పించుకుంటే, ఈ పాపంలో మనం తప్పించుకుంటే ఆరని మంటలు అమ్మ పరలోకంలో ఆత్మ తప్పించుకోవాలి. అక్కడ ఇక్కడ ఇడిపించుకుంటే అక్కడ తప్పించుకోగలదు. ఇక్కడ ఇడిపించుకోకపోతే అక్కడేం తప్పించుకుంటావు? మన జీవితంలో ఇక్కడ ఇడిపించుకోవాలి, అక్కడ తప్పించుకోవాలి.
ఎక్కడ తప్పించుకుంటావు? ఎక్కడ విడిపించుకుంటావు? ఈ లోకంలో పాపాలు, శాపాలు, దోషాలు, తాగుడులు, సిగరెట్లు, చైనాలు, అబద్ధాలు, మోసాలు, ఇవన్నీ ఈ లోకంలో విడిపించుకుంటే ఆ లోకంలో పరలోక రాజ్యంలో తప్పించుకుని ఆ పరలోకంలో చేరతాను. అక్కడ ఆరి పురుగు సావదు, అగ్ని ఆరదు. ఇడిపించుకో కాలే కట్టల్లో, తప్పించుకో ఆరని మంటలలో. ఇడిపించుకో కాలే కట్టల్లో, తప్పించుకో ఆరని మంటలలో. జీవం ముందయ్యా ఆనందించయ్యా, సువార్త చెయ్యాలి దేవుని మాటయ్యా. జీవం ముందయ్యా ఆనందించయ్యా, సువార్త చెయ్యాలి దేవుని మాటయ్యా. నీవు నేనయ్యా పరుగులు తీయాలి, నశించిపోతున్నా ఆత్మను వెతకాలి. నీవు నిన్నయ్యా పరుగు, నీవు నిన్నయ్యా పరుగులు తీయాలి, నశించిపోతున్నా ఆత్మను వెతకాలి. మాయలేని దేవుడయ్యా యేసయ్యా, మోసములేని దేవుడయ్యా యేసయ్యా, మాయలేని దేవుడయ్యా యేసయ్యా, మోసం.